దేవుడిచ్చిన దివ్యవాక్యమిదేను మనకు ఎన్నలారా. దేవుడిచ్చిన దివ్యవాక్యమిదేను మనకు ఎన్నలారా. భావశుద్ధిని చేయుగన శుభ వర్తమానము దీని పేరు. భావశుద్ధిని చేయుగన శుభ వర్తమానము దీని పేరు.
ప్రభువైన యేసు క్రీస్తు నామంలో హృదయపూర్వక వందనములు. ఇదన దేవుని మాట సిద్ధించినది స్వీకరించుము. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ముప్పై వచనములో సమాప్తమైనది అను మాటను మనం గమనించగలం. క్రీస్తు నిష్కళంకమైన తన దేహము నర్పించి నిర్దోషమైన తన రక్తమును చిందించినప్పుడు పరిశుద్ధుడును నీతిమంతుడునైన దేవుని నీతి విధులన్నీ సంపూర్ణముగా తృప్తిపరచబడినవి. ఆయనే సంపూర్ణ బలి అయ్యున్నాడు. దానికి మనమేమీ చేర్చవలసిన పని లేదు, అట్టి అవసరతే లేదు. యేసు జీవితము కడతేరినని మానవుడు తలంచెను. కానీ ఆయన విజయ దరహాసముతో తానేతించిన కార్యము సమాప్తమైనదని కేకవేశాను. శిలువపై సమాప్తము గావించబడిన కార్యమును బట్టి రక్షణ మనకు ఉచితముగా ఒక వరముగా అనుగ్రహించబడుచున్నది. వరమును స్వీకరించవలసిందే గాని సంపాదించలేము. రక్షణ దేవుని పక్షముగా కేవలము కృప అయ్యున్నది, మన పక్షముగా కేవలము విశ్వాసమునై ఉన్నది. మనము సత్కార్యముల ద్వారా రక్షించబడలేదు గాని సత్కార్యముల కొరకు రక్షింపబడితిమి. ఏమాత్రమును అతిశయింపవల్ల పడదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఎనిమిది నుండి పది వచనములు. తమ శక్తి కొలది ప్రయత్నించి విఫలులైన వారికి సువార్త ఒక శుభ సమాచారమై ఉన్నది. వరములన్నిటికంటే శ్రేష్టమైన వరమును సామాన్య విశ్వాసము ద్వారా పొందుట ఎట్లు సాధ్యము అనేది మనిషి రీతిలో ఆలోచించే ప్రకృతి సంబంధమైన మానవునికి ఒక సమస్యగా ఉంది. తన అహంకారము మరియు ప్రతిష్టను బట్టి ఏదైనా కార్యమును చేసి దానిని సంపాదించవాలని అతడు కోరుకొనును. అయితే ఈ కార్యము ముగిసినదని దేవుడు ప్రకటించుతున్నాడు. శిలువ సందేశము ఎంతో లోతైనది మరియు ఎంతో సరళమైనది. మతస్థుడు అచటనే తొట్టుపడుచున్నాడు. క్రీస్తునందలి వారి విశ్వాసముతో పాటు సున్నతి కూడా పొందవలనని యూదయా నుండి వచ్చిన కొందరు బోధకులు అది క్రైస్తవ విశ్వాసులను కోరగా పౌలునకును బర్నబాకును వారితో విశేష వివాదమును తర్కమును కలిగాను. అపొస్తలుల కార్యం పదిహేనవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. అవును, సిలువకు మరేదైనా చేర్చుటయను విషయమును వారు తీవ్రముగా ఖండించిరి. గలతీయ విశ్వాసులు కృపకు ధర్మశాస్త్రమును చేర్చవలనని తలంచిరి గాని అటువంటి ప్రయత్నము చేయుట కృప నుండి తొలగిపోవుటయేనని పౌలు గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం నాలుగో వచనంలో వక్కాణించాను. క్రీస్తు స్వరూపము వారి యందు మరలా ఏర్పడవలసి ఉన్నదని కూడా గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో అతడు పేర్కొనెను. ధర్మశాస్త్రము మరియు కృప ఏకకాలములో కలిసి ఉండలేవు. ఇష్మాయేలు మరియు ఇస్సాకు కలిసి జీవించలేరు. ఎందుకైనా మంచిది, మనం అది కూడా చేయుదుము అను మాటలు వినుటకు బాగుగానే ఉండును గాని సమాప్తమైనది అని ఏ సిలువ నుండి క్రీస్తు కేకవేశానో ఆ సిలువకు ఈ మాటలు విరుద్ధం. కృప ద్వారానే రక్షణ అను సత్యమును గ్రహించుటకు పౌలు వ్రాసిన పత్రికను పదే పదే చదవచ్చు. మనమేమై ఉన్నామో అది దేవుని కృప వలనే అయ్యున్నాము. మనమేమై ఉండవలనో అది దేవుని కృప వలనే అయ్యుందుము. అన్ని విధములుగా ప్రయత్నించి ఘోరముగా భంగపడిన వారి కొరకే ప్రత్యేకముగా ఈ శుభవార్త. ఈ మనవులు మన వినికిడిలో దీవించబడునుగాక.